హాయ్ గాయ్స్, నేనైతే ప్యాకింగ్ స్టార్ట్ చేశాను ఇప్పుడే. రేపు మా మమ్మీ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను కదా, అందుకని ఇప్పుడే అన్నీ సర్ది పెట్టుకుంటున్నాను. అవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. సర్దుకున్నాక నేను మీతో మళ్ళీ కనిపిస్తాను. చూసారు కదా, వెళ్ళేటప్పుడు అయితే ఒక్క బ్యాగ్తో వెళ్తున్నా కదా, తిరిగి వచ్చేటప్పుడు చూడండి ఎన్ని బ్యాగ్స్తో వస్తాను. హాయ్ గాయ్స్, ఇప్పుడే మమ్మీ వాళ్ళ ఊరికి అయితే స్టార్ట్ అవుతున్నాను. ఇంకా వెళ్ళాక నేను మీతో మళ్ళీ షేర్ చేస్తాను.
హాయ్ గాయ్స్, ఇప్పుడే మమ్మీ వాళ్ళ ఊరికి అయితే రీచ్ అయిపోయాను. నన్ను రిసీవ్ చేసుకోవడానికి మా తమ్ముడు మా మమ్మీ అయితే వచ్చారు. ఇంకా డైరెక్ట్గా shopping అయితే తీసుకెళ్ళిపోయిందండి మమ్మీ. ఇంకా sankranti shopping చేద్దు, బట్టలు తీసిస్తానని. ఇంకా అందరం కలిసి ముగ్గురం కలిసి shopping అయితే వెళ్ళాము. చూసారు కదా, ఇక్కడ అంతా sankranti థీమ్లో పెట్టారు. ఎద్దుల బండి ఇలా చూడటానికి బాగా అనిపించింది. అంతా పల్లెటూరు వాతావరణం లాగా చేశారు. ఇక్కడైతే పెద్ద టెడ్డీ బేర్ అయితే ఉందండి. అందరు దాంతో సెల్ఫీలు ఫోటోలు దిగుతూ పిల్లలు చూశారు కదా, దాన్ని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉన్నారు. చాలా బాగుంది. ఈరోజు అయితే రష్గా ఉందండి, చాలా పండగ కదా, అందుకని అందరు shopping అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా మేము కూడా టెడ్డీ బేర్ దగ్గర కూరగాయలు వెళ్ళి సరదాగా నేను షేక్ హ్యాండ్ ఇచ్చి దాంతో ఫోటోలు అయితే దిగుతూ ఉన్నాను. మా తమ్ముడు అయితే నా కోసం బాదం పాలు అయితే తీసుకొచ్చారండి. ఇక్కడైతే మా ఊర్లో అది ఫేమస్, ఒంగోలులో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, అదైతే ఫేమస్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా అది నేను దిగేలోపు తీసుకొచ్చి పెట్టాడండి. ఇంకా తాగేసి ఇంక ఇక్కడికైతే వచ్చాము షాపింగ్కి. ఇక్కడైతే హౌస్ థీమ్లో సేమ్ సంక్రాంతికి మనం ఎలా రెడీ చేస్తామో అలా అయితే రెడీ చేశారు. చాలా బాగుంది చూడటానికి. అందరు ఇక్కడ వీడియోస్ అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు. అందుకే జస్ట్ ఊరికలా సరదాగా నేను కూడా ఇక్కడ కొన్ని వీడియో ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫొటోస్ అయిపోయాక ఇంకా లోపలికి అయితే వెళ్ళామండి. ఇలా ఎంట్రన్స్లోనే వినాయకుడు అయితే కనిపించారు. ఇంకా ఇక్కడైతే డ్రెస్సులు శారీస్ అయితే కలెక్షన్ బాగానే ఉందండి. మొత్తం చూస్తున్నాను. ఇంకా ఎంట్రన్స్లోనే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కనిపిస్తే మొత్తం చూస్తున్నాను ఎలా ఉన్నాయా ఏంటా అని. ఇక్కడ కొన్ని బొమ్మలకి వేసిన డ్రెస్సులు కూడా బాగున్నాయండి. మొత్తం చూస్తూ ఉన్నాను. షాప్ అంతా చూసారు కదా ఎంత రష్గా ఉందో ఈరోజు. ఈ డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. తీసుకుందాం అనుకున్నాను కానీ వైట్ కదా, కొంచెం పల్చగా అనిపించింది క్లాత్, అందుకని తీసుకోలేదు. లేకపోతే ఈ డ్రెస్ నాకు బాగా నచ్చింది. చిన్నపిల్లల డ్రెస్సులు కూడా చాలా క్యూట్గా బాగున్నాయండి చూడటానికి. ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజులు కూడా అయితే చాలా కలర్ కాంబినేషన్లతో చాలా ఉన్నాయండి. లోపల ఏం తీసుకున్నాను అనేది నేనేం వీడియో రికార్డ్ చేయలేదు, చాలా రష్గా ఉంది కదా, అందుకని ఇక్కడైతే కొన్ని డ్రెస్సులు తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంక శుభమస్తుకి అయితే వెళ్ళిపోయామండి. చూసారు కదా, ఇక్కడ గొరిల్లానైతే ఒక ఆట ఆడుకుంటున్నారు పిల్లలందరూ కలిసి, చేతులు కాళ్ళు లాగుతూ దాన్ని చూసారు కదా ఎలా ఊపుతున్నారో. నాకైతే భలే నవ్వు వచ్చింది, అందుకని ఊరికి సరదాగా అలా చూపిస్తున్నాను.
ఇంక నెక్స్ట్ అయితే శుభమస్తుకు వచ్చామండి. ఇక్కడ కూడా చాలా రష్ ఉన్నారు, అందుకని వీడియో ఏం రికార్డ్ చేయలేదు. నేను ఏమేమి డ్రెస్సులు తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ సపరేట్గా ఒక వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ కూడా కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. ఇంకా అప్పటికే సాయంత్రం అయిపోయింది, ఇంకా అందుకని ఇదైతే నెక్స్ట్ డే అండి. ఇంకా శివాలయానికి అయితే వచ్చాము. అమ్మ వాళ్ళు అయితే ఇలా ప్రత్యేకమైన రోజుల్లో ఇలా ఫెస్టివల్స్ అప్పుడు ఇలా వచ్చి గుడి అంతా శుభ్రం చేస్తూ ఉంటారు కొంతమంది అందరు కలిసి. మా మమ్మీ కూడా వెళ్తుందండి, ఇలా మంచిది కదా దేవుడికి ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే, అందుకని ఎలాగో నేను కూడా ఉన్నాను కదా అని నన్ను తీసుకెళ్ళింది. అందుకే నేను కూడా చూశారు కదా ఇలా చిమ్ముతూ గుడి అంతా శుభ్రం చేసి నందీశ్వరుని కూడా మొత్తం కడిగేశాము. ఇంకా కొన్ని వాటర్ ఉంటే ఇలా వైప్స్తో లాగేస్తూ ఉన్నాను. ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంక చూసారు కదా మమ్మీ అయితే ఇలా నామాలాగా పెడుతూ ఉంది, నేనైతే దాటికి బొట్లు పెడుతున్నానండి, కుంకుమ పెడుతూ ఉన్నాను. ఎప్పుడు నేనైతే ఉండనండి, ఈసారి ఎలాగో లక్కీగా ఇలా కుదిరింది, అందుకని చెప్పి నేను కూడా ఇంకా మమ్మీ వాళ్ళతో కలిసి నేను ఇంక ఇలాగా వచ్చి బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇలా అప్పుడప్పుడు రేర్గా దొరుకుతూ ఉంటుంది కదా మనకి ఇలా అవకాశం, అలాంటివి వచ్చినప్పుడు ఇంకా వదులుకోకుండా ఇలాంటివన్నీ వచ్చి చేస్తూ ఉంటే మనకి చాలా బాగుంటుంది పాజిటివ్గా. అందుకని చెప్పి ఇంకా మొత్తం మమ్మీ అలా పెడుతుంటే నేనైతే బొట్లు పెడుతూ ఉన్నాను. చూసారు కదా మొత్తం ఇలా బొట్లు పెట్టేశాక నేను మీకైతే ఓవరాల్గా ఇలా చూపిస్తున్నానండి. నందీశ్వరుడు అయితే ఇలా బొట్లు అన్నీ పెట్టాక చాలా ముద్దుగా అయితే ఉన్నారు చూడటానికి. ఇలా మొత్తం బొట్లు పెట్టేశాక కింద కూడా ఇలా గట్టులా ఉంటుందండి, దానికి కూడా పసుపు రాసి మొత్తం కుంకుమ బొట్లు అయితే పెట్టాము, చూడటానికి బాగుంటుంది కదా అని. ఇంక ఇదే మమ్మీ రాస్తుంటే నేనైతే ఇలా బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. చూసారు కదా రాసేసాక మొత్తం అయితే ఓవరాల్గా ఇలా ఉంది. ఇవన్నీ అయ్యే వరకే మధ్యాహ్నం అయిపోయిందండి. ఇంక ఇంటికి వెళ్ళాము. మమ్మీ మార్నింగే ఇలా నానబెట్టేసిందండి బియ్యం కొంచెం చక్రాలు చెక్కలు చేసుకోవడానికని, అదైతే ఆరబెడుతూ ఉన్నాము. పైకి వచ్చాము, పైన బాగా ఎండగా ఉంటే నేనైతే క్యాప్ పెట్టేసుకున్నాను.
కోతులు అయితే వస్తున్నాయండి ఈ మధ్య బాగా. అంతకుముందు అసలు కోతులు అనేవి ఉండేవి కాదు. అందుకని చెప్పి ఇలా బియ్యం మేము పైన పెట్టి వెళ్తే కోతులు వచ్చి గోల చేస్తాయని ఇంకా మమ్మీ నేను ఇంకా ఆరాక ఇంకా మమ్మీ నేను ఇంకా కిందకైతే తీసుకొచ్చేసామండి. ఇంకా లంచ్ అయిపోయాక నేను మా తమ్ముడు పిండి మర ఇచ్చుకోవడానికి అయితే వెళ్ళామండి. ఇదైతే ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాం కదా, అసలు ఇప్పుడు అలవాటే పోయింది. అందుకే సరదాగా అలా వెళ్ళాము. మమ్మీ అయితే రాగానే చెక్కలు అయితే చేస్తుందండి. ఇలా కొంచెం వేరుశనగపప్పు, ఇలా శనగపప్పు ఇలా విడివిడిగా కచ్చా పచ్చాగా వేసుకుంటుంది మమ్మీ అయితే. ఇంక ఈ రెండు వేసుకున్నాక కొన్ని పచ్చిమిర్చి అయితే వేస్తుందండి మిక్సీలో. అల్లం ముక్క పచ్చిమిర్చి ఈ మొత్తం అల్లం అయితే వేస్తుంది. అల్లం పచ్చిమిరపకాయలు రెండు కలిసి మిక్సీ పట్టాక ఇంకా దాంట్లోనే ఇందాక వేసింది కదా వేరుశనగపప్పు, వాటిల్లోనే ఈ కొంచెం జీలకర్ర, కొంచెం తగినంత సాల్ట్ వేసేసుకుంది. ఇంకా మొత్తం ఇలా పిండి పోసుకున్నాక ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకున్నాక ఇందాక పొడులు పట్టింది కదండి, ఆ పొడులన్నీ వీటిలో వేసి బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. ఇంకా కలుపుకున్నాక ఇందాక కొంచెం వేసుకుంది కదా పచ్చిమిర్చి పేస్ట్, ఆ పేస్ట్ కూడా మొత్తం వేసి కొంచెం కొంచెంగా కలిపేసుకుంటుంది. ఆ తర్వాత వేడి నీళ్ళతో కలుపుతుందండి మమ్మీ అయితే. మీరు ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఆ వేరుశనగ పప్పులు అవన్నీ క్రంచీ క్రంచీగా తగులుతూ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా నీరుతో ముద్దలాగా కలుపుకున్నాక ఇలా చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసుకుంది మమ్మీ. ఇంకా చేసుకున్నాక చెక్కలు అయిపోయాక ఇంకా అరిసెలు కూడా చేసుకున్నామండి ఈరోజు. ఇంక నెక్స్ట్ డే అయితే చక్రాలు బూందీ కూడా చేసింది మమ్మీ. ఈ రెండు చేసే వరకే చాలా లేట్ అయింది అప్పటికే, అందుకని ఈ రోజుకైతే ఈ రెండే చేసుకున్నాము. మీరు మీ పండగకి ఏమేమి చేసుకున్నారు అనేది సరదాగా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి అయితే చెక్కలు నేనే తీస్తున్నానండి. ఎప్పుడైతే మా పిన్ని, మా మమ్మీ, మా నాయనమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే చేసుకుంటారు. నన్ను ఎప్పుడు అక్కడ దాకా కూడా రానివ్వలేదు, ఎప్పుడు వాళ్ళే చేస్తారు. ఈసారి కాదు నేను కూడా చేస్తాను, ఒకసారి నేను తీస్తాను చెక్కలన్నీ కాలాక అని చెప్తున్నాను. మా పిన్ని వాళ్ళు అయితే చెప్తున్నారు ఇది తీ, ఇది తీ, ఇది కాలిందని. ఇంకా సరదాగా కాల్చుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంక ఇది అయిపోయాక, ఈ చెక్కలు అయిపోయాక అరిసెలు కూడా చేసుకున్నామండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయాక ఇంకా మొత్తం డస్ట్ అంతా ఉంటుంది కదా, అది మొత్తం వడగట్టేసుకోవాలి. ఇంకా వడగట్టుకున్నాక దాంట్లో కొంచెం పాకం వచ్చాక ఇంకా పిండి పోసుకొని కలుపుకోవాలండి. మా అరిసెలు అయితే గట్టిగా ఉంటాయండి, మేము కొంచెం గట్టిగా చేసుకుంటాము, మాకు అలా మెత్తగా అలా ఇష్టం ఉండదు, అందుకని గట్టిగా చేసుకుంటాం. టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ అయితే sankranti రోజు ఏమేమి చేసుకున్నాం అనేది నెక్స్ట్ వ్లాగ్ వస్తుందండి, భోగి sankranti. తప్పకుండా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye guys.